నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును. నీ ధనం ఎక్కడుంది ఈరోజు? నీ ధనమంతా దాచిపెట్టుకుని బ్యాంక్ లో ఉందా? నీ ధనమంతా ఇంట్లో ఉందా? నీ ధనమంతా పెట్టి నువ్వు ఒక ఇల్లు కట్టుకున్నావా? మంచిదే. కానీ ధనమంతా దేవుని రాజ్యంలో కొంతన్నా ఉందా? ఈ రోజు దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే, నీ ధనం దేవుని రాజ్యంలో ఉందా? నా ధనం దేవుని రాజ్యంలో ఉందా నన్ను అడుగుతున్నాడు దేవుడు. నన్ను నేను పరీక్షించుకుంటున్నాను, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అక్కడే నీ హృదయం కూడా ఉంటుంది. కాబట్టి మనము ఎంత దేవుని రాజ్యంలో మనం నాటుతా ఉంటే, ఎంత దేవుని ప్రేరేపణ కొద్దీ మనం ముందుకెళ్తా, ఇతరులకు ఇస్తా, ఇలాంటివన్నీ చేసినప్పుడు అక్కడ మన హృదయం ఉంటుంది. సో మన ధనము అక్కడ కూడా అక్కడ అన్ని చోట్ల ఉండాలి, మన ఒక్కరికే ఉండకూడదు. మన ఒక్కరికి అయినప్పుడు మనకి హృదయం దేవునికి ఇవ్వనంటే ఈ రోజు మన ధనాన్ని దేవునికి ఇద్దాం. అంటే మన హృదయాన్ని కూడా దేవునికి ఇచ్చినట్టే. దేవుని హృదయం ఇస్తే దేవుడు ఊరుకుంటాడా? ఆయన కోరుకునేది మన హృదయం కాబట్టి ఆయనకి మన హృదయం ఇచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా నూరంతలుగా మన జీవితంలో అభివృద్ధి తీసుకొస్తాడు. హల్లెలూయా.